అల్లా మనకు ఎందుకు సహాయం చేయాలి? అల్లా నిజంగా మనకు ఆకాశం నుండి సహాయం పంపించేటటువంటి అంత విశ్వాసం కానీ అంత ఆచరణ కానీ మనలో ఉందా? ఆ విధంగా మనం ఉన్నామా అంటే మనం ఎలా ఉన్నామో తెలుసా? లేదండి, మన దగ్గర పేదవాళ్ళు ఉన్నారు. కాబట్టి ఏం చేయాలి? ముస్లింలని ఆర్థికంగా బలం పుంజుకునేలా చేయాలి. మనలో విద్యావంతులు తక్కువ ఉన్నారు, ఐఏఎస్లు ఐపీఎస్లు చేసేసామనుకోండి వాళ్ళ చేతుల్లోనే కదా అంతా ఉంటుంది అని మరికొంతమంది. మనం రాజకీయంగా అధికారంలోకి వస్తే సమస్య తీరిపోతుందని మరికొంతమంది. ఈ విషయం ఎలా ఉంది అంటే, మనము ఏసీ కొన్నాము, మనము ఫ్యాన్ కొన్నాము, లైట్లన్నీ కొన్నాము, వస్తువులన్నీ కొన్నాము, కానీ కావాల్సిందేంటి? ఇవన్నీ పని చేయడానికి కరెంటు కావాలి. అలాగే మనం ఇవన్నీ సమకూర్చుకుంటున్నాం వస్తువులు, వీటి వల్ల ప్రయోజనం లేదు, మనకు కరెంటు కావాలి. ఆ కరెంటే విశ్వాసం, ఈమాన్. కరెంటు లేకుండా ఇవన్నీ ఉన్నా ప్రయోజనం లేదు. కరెంటు ఉందనుకోండి, సహాబాల దగ్గర ఏమీ లేదు, పూర్తి ప్రపంచాన్ని ఏలేశారు. అల్లాహు అక్బర్.